గాయ్స్, వాళ్ళు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఏంటంటే నేనేమో ఒక ఆనియన్ దోశ స్టార్ట్ చేశాను. సరిపోలేదని చెప్పి.
అంటాననుకున్నావారా? హలో గాయ్స్, ఈరోజు అయితే ఏం చేయబోతున్నాం అంటే మెడికిట్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం గైస్. ఈ మెడికిట్ ఛాలెంజ్లో మనకి మెడికిట్లు అయితే అవసరం అన్నమాట. దానికి మనం లూట్ ఆడాలి. లూట్ ఆడిన తర్వాత మనం ఇంకా కార్ వేసుకొని తొక్కితే ఇంకా గాల్లో లేయాల, అంత స్పీడ్ బాగుంది గైస్. గైస్ కార్ ఎక్కుదాం. కార్ ఎక్కి నాకు మంచి బీజం కొట్టరా.
కాత్యాయిని నన్ను లవ్ చెయ్యవే, నీకోసమే నేనున్నానే. కాత్యాయిని నన్ను లవ్ చెయ్య.
ఒరే ఇదేం బీజిఎం రా, కాత్యాయని సాంగ్ పెట్టిండు గైస్ మన ఎడిటర్ అయితే. అరే నేను పెట్టమంది ఏ సాంగ్, నువ్వు వచ్చింది ఏంది సాంగ్, మంచి బీజిఎం పెట్టరా అంటే ఇదేదో పెట్టినాం కాత్యాయని సాంగ్. సరే గైస్ ఏడేమైనా వెతుకుదాం ఉందేమని. ఏడైతే ఏం కనిపించట్లేదు మెడికిట్లు. మళ్ళా అయితే కారు ఎక్కి పోవాం గైస్. కారు ఎక్కిన తర్వాత రే ఈసారి మంచి బీజిఎం కొట్టరా.
కాత్యాయిని నన్ను లవ్ చెయ్యవే, నీకోసమే నేనున్నానే. కాత్యాయిని నన్ను లవ్ చెయ్య.
రే ఆపరా, ఏందిరా బీజిఎం పెట్టమంటే ఏది పెడుతున్నావురా నువ్వు? బీజిఎం పెట్టరా అంటే కాత్యాయని పెడతావు. సరే గైస్ ఏడకైతే వచ్చాం. మళ్ళీ ఏడేమైనా ఉంటాయేమైనా వెతుకుదాం గాయస్. ఏడైతే ఏం లూట్ అయితే దొరకట్లేదు. మళ్ళీ కారు ఎక్కి పోవాం గైస్ నెక్స్ట్ ప్లేస్కి.
మామ బీజిఎం కొట్టమంటావా?
అరే నీ బీజిఎం వద్దు ఏం వద్దురా నాయన, గమ్ము ఉండు కొద్దిసేపు ఎట్ట మనప్పుడు పెట్టు గైస్. మళ్ళీ ఎడకైతే వచ్చినాం. ఏడ కానీ అంత గేమ్ దొరకలే కానీ దొరికినాయి. డ్రాప్ అయితే దొరికింది గైస్. డ్రాప్ అయితే బయట విసిరేద్దాం. కొద్దిసేపు వెయిట్ కరో అండ్ డ్రాప్ ఊడ్చిన తర్వాత ఇంకా మళ్ళా ఊడిసిన తర్వాత ఏడ ఓడవాలి. ఇంకా ఆడగానే ఊడ్చిన తర్వాత ఏడేమైనా ఉన్నాయేమో అని ఏడగానే ఊడవాలి. ఇంకా ఏడగానే ఏరిన తర్వాత కారు ఎక్కి ఆడ నుండి వెళ్ళిపోవాలి. పీక్ అయితే బాగుంది గైస్. పీక్లో ఏం పీకుదామో చూద్దాం. ఓరైనా ఉన్నా కానీ మనం ఏం పీకలేం కాబట్టి. ఇక్కడ పైన ఏమైనా డ్రాప్ పడుతుందా? ముందు పడింది గైస్, అడిగి బాగుంది. ఈ డ్రాప్ కానీ లూట్ ఆడదాం. లూట్ వేసిన తర్వాత మళ్ళీ కారు ఎక్కి ఓ సాహో ఓ సాహో అనేది ఇంకా అంతే ఏముండదు. ఇంకా మనకి మెడికల్ ఛాలెంజ్ అంటే ఇంతే గైస్, మనం ఏం చేయలేము. వెహికల్ వేసుకోవడం లేకుంటే హెల్త్ వేసుకోవడం అంత మించి ఏం చేయలేము. జీరో డ్యామేజ్, మళ్ళీ జీరో డ్యామేజ్ కొట్టాలి. కొట్టేదేముందిలే, అది సచిన అవుతుంది కానీ గైస్. మళ్ళీ ఇప్పుడైతే మనం ఫ్యాక్టరీ కాడికి అయితే బాగుంది గైస్. ఫ్యాక్టరీ మిషన్ ఫ్యాక్టరీ అది గైస్. ఇదేంది జూనా? జూనా ఇది కాదా? మ్యాప్లో జూన్ కానట్లే. లోపలికి పోయి చూద్దాం గైస్. అరే ఇదేం అప్గ్రేడ్ రా నాయన, ఇదేం హెల్త్ కానీ పోవట్లేదు. ఇది ఒక అప్గ్రేడ్ అంటారు, తెచ్చారు అప్గ్రేడ్ ఇది. సో అప్గ్రేడ్ గైస్. మీరు డ్రాప్ ఎలా ఆడాలో చూడండి గైస్, టెక్నాలజీ డ్రాప్ ఎలా ఆడాను గైస్. అప్పుడు ఎనిమిదిలకు కానరారు, కానొచ్చినా మీరు కొట్టొచ్చు, కానీ ఇప్పుడు నేను కొట్టలేను కదా. డ్రాప్ నిండిన తర్వాత పోయి ఆడదాం మెడికిట్లు. మనం ఇంకా షాప్ పెట్టుకోవాలి. మెడికిట్లు అమ్మా మెడికిట్లు మెడికిట్లే. పోదాం గైస్ లోపలికి తొందరగా అయిపో అయిపో అయిపో. కమాన్ ఊరుకో. ఊరికిన తర్వాత ఏరా ఏం బెస్ట్. ఓకే ఏమున్నారా మెడికిట్లు తీసుకోవడానికి కావట్లేదా? అరే యార్ అంటే లిమిటెడా, లిమిట్ పెట్టింది గైస్ వాడు సోదోడు. ఇప్పుడు కానీ కారు ఎక్కుతా ఓజీ బీజిఎం రాకపోతే నీకు ఉందిరా. అలా బీజిఎం పెట్టు.
చేస్తావో నట్టింటికే వస్తావో, నువ్వు అడుగెడితే హిస్టరీ రిపీట్స్. ఏద బిడిది బిడి దబిడిది బిడి నీ చెయ్యే ఎత్తు బాల. ఏద బిడిది బిడి దబిడిది బిడి నా చెం.
అరే ఇది ఏం పాటరా నాయన దబిడి దిబిడి నాకైంది గారు ఇప్పుడు దబడి దిబిడి దబిడి దిబిడి అయింది నాకు ఇప్పుడు. వెళ్తేసుకొని మళ్ళా మళ్ళీ ఇంకా పోదాం గైస్.
ఏద బిడిది బిడి దబిడిది బిడి నీ చెయ్యే ఎత్తు బాల. ఏద బిడిది బిడి దబిడిది బిడి నా
రే ఆపరా రే ఎడిటర్ అనేది దబిడి దిబిడి పెట్టినప్పుడల్లా నాకైతుందిరా దబిడి దిబిడి. ఏం దబిడి దిబిడిరా ఇది గైస్. ఇప్పుడు ఇక్కడ నుండి తప్పించుకొని మనకు వెహికల్ కావాలి. ఇప్పుడు వెహికల్ తీసుకున్నాక మనమైతే మళ్ళా తిరగడమే. ఏదో గైస్ ఒక్క వెహికల్ అయితే కానరాట్లేదు. పైకి అయినా పోదాం, పైన ఏమైనా ఉంటాయేమో వెహికల్. ఊరుకురా తమ్ముడు, ఎంతసేపు ఊరుకు ఊరుకో. అరే ఎప్పుడైనా బీజిఎం వేయరా సరే మంచిది.
చేస్తావో నట్టింటికే వస్తావో, నువ్వు అడుగెడితే హిస్టరీ రిపీట్స్. ఏద బిడిది బిడి దబిడిది బిడి నీ చెయ్యే.
అరే నీ దండం పెడతా ఆగురా, బీజిఎం వేసినప్పుడు నాకు దబిడి దిబిడి అవుతుంది. ఓడేమంటారా నిన్న బీజిఎంఐ బీజిఎంఐ ఓడేమంటారా నిన్న అది. కామన్ ఆడ వెహికల్ ఉంది గైస్, తొందరగా వెళ్ళిపోదాం. ఓకే ఓకే దాంకో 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 చిన్న చిన్నగా గైస్. సప్పు ఊరుకో ఊరుకో పరుగులు తీ. అరే ఇప్పుడు కారు ఎక్కుతా, మంచి బీజిఎం వెయ్యి బాలయ్య తప్ప. ఓకే పాట బాగుంది, గుడ్ జాబ్ రా. ఇప్పుడైతే మనం ఆడ క్యాంపింగ్ చేసాం గైస్, చూద్దాం మరి ఏమవుతుందో.
ఈడోర్రా నా వెనకల పడ్డాడు కానీ కార్ని కానీ పేల్చిండు కదరా రే. ఇట్లాంటి సమయంలో మనకి ఎవరు కావాలో తెలుసుగా, బాలయ్య సాంగ్.
నేను రాను దెంగే.
రే బాలయ్య రాడండి ఇంకోటి సాంగ్.
పడ్డావా పడ్డావా నా కొడతా పడ్డావా? ఏరా సాయిరామ్ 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 సపట్లు సపట్లు.
గాయస్ వీడియో అయితే అయిపోవడానికి వచ్చింది గాయస్. ఇంక ఇంతే వీడియో గైస్. దీని పార్ట్ 2 అయితే ఆడ మాకండి, ఇంకో వేరే ఛాలెంజ్ అయితే ఇవ్వండి గైస్. దీని పార్ట్ 2 అయితే నేను చేయలేను గైస్ మళ్ళా. గాయస్ మనం చాలా దగ్గరకు వచ్చి ఓడిపోయాం గైస్. సరే వదిలేయండి. ఇప్పుడు మనకి బాలయ్య ఒకసారి రాయ్యా ఇటు.
నేను రాను దెంగే.